Hi to all, welcome to my channel BhanuPriya 8367. ఎట్లున్నారంతా బాగున్నారా? నేనైతే మస్తున్నా, మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియోలో డిఐవైతో అయితే మీ ముందుకు వచ్చేసిన అనమాట. చూస్తున్నారు కదా, నా హ్యాండ్లో అయితే ఒక బాక్స్ ఉంది. ఈ బాక్స్ వచ్చేసి బ్యాంగిల్స్ బాక్స్ అన్నమాట. మనం ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా బ్యాంగిల్స్ బాక్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా అయితే బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని బ్యాంగిల్స్ అయితే పట్టినాయో. మనము అటు అక్కడ ఇక్కడ పడేసే బదులు ఇలా బ్యాంగిల్స్ బాక్స్ చేసుకొని అందులో పెట్టేసుకుంటే అయిపోతుందన్నమాట. దీనికోసం అయితే మనము ఇంట్లో అందరి ఇంట్లల్లో ఉంటుంది కదా బియ్యం బస్తా, ఆ బియ్యం బస్తా అయితే తీసుకోవాలన్నమాట. మనకి కంప్లీట్ బియ్యం బస్తా కూడా అవసరం లేదు, ఓన్లీ సగం అయితే సరిపోతుంది. బియ్యం బస్తా తీసుకొని నెక్స్ట్ ఇంకా క్లాత్ తీసుకోవాలి. మనకు ఓల్డ్ క్లాత్ అయినా, ఓల్డ్ శారీ అయినా, బ్లౌజ్ పీస్ అయినా ఏదైనా మీ ఇష్టం, మీకు ఏది అవైలబుల్ ఉంటే అదనమాట. సో తీసుకొని 24 బై 16 అయితే తీసుకోవాలన్నమాట. క్లాత్ లెంత్ వచ్చేసి 24 ఉండాలి, విడ్త్ వచ్చేసి 16 ఇంచెస్ ఉండాలి. సో ఇలా తీసుకున్నాక ఫోల్డింగ్ అయితే చేయాలన్నమాట. 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపించానో సేమ్ అలాగే మీరు కూడా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ ఓపెన్ సైడ్స్ ఉంటాయి కదా, అటు సైడ్ అయితే మనము మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఓపెన్ సైడ్స్ వచ్చి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎంత చేసుకోవాలి అని అంటే 4 ఇంచెస్ అన్నమాట. కింది సైడు మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి 4 ఇంచెస్. ఇట్లా 4 ఇంచెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ లోపలికి 3 ఇంచెస్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని చేసుకోండి. ఫోల్డింగ్స్ ఉన్న సైడు మాత్రమే మార్కింగ్ చేసుకోవాలి మనము. ఇలా పై వరకు 3 3 ఇంచెస్ పెట్టుకుంటూ వెళ్ళి ఇట్లా బాక్స్ టైప్ అయితే మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి బాక్స్ రెడీ అయిపోయింది కదా. సో అటు సైడు మనము కట్ చేసుకోవాలన్నమాట క్లాత్. ఇలా ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక మనకి 4 కార్నర్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. క్లాత్ ఇట్లా 4 కార్నర్స్తో అయితే రెడీ అయిపోతుంది.
ఇట్లా 4 కార్నర్స్తో క్లాత్ రెడీ అయిపోయినాక ఈ క్లాత్ని మనం ఇందాక తీసుకున్నాం కదా బియ్యం సంచి, దానిపైన పెట్టుకొని ఇట్లా పిన్స్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ 4 సైడ్స్ కూడా మనము పిన్నులు పెట్టుకోవాలి. ఎందుకంటే కుట్టేటప్పుడు అది బియ్యం బస్తా ప్లాస్టిక్ కదా, జారుతూ ఉంటుంది. జారకుండా స్టిఫ్గా ఉండడానికి అని చెప్పేసి మనం పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టుకొని మొత్తం టోటల్గా అన్ని కార్నర్స్ మొత్తం ఆ క్లాత్ ఎలా ఉందో అలా అయితే మనం స్టిచ్చింగ్ చేసేసేయాలి. సో ఇలా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా బియ్యం బస్తా అయితే ఉంది కదా, దాన్ని అంతా కూడా కట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మనకి బియ్యం బస్తా కూడా సేమ్ క్లాత్ షేప్లోనే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు మనము ఇంకొక క్లాత్ తీసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇందాక 24 బై 16 తీసుకున్నాం కదా, ఇప్పుడు 26 బై 18 తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 26, విడ్త్ వచ్చేసి 18 ఇంచెస్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ క్లాత్ పైన ఇందాక మనం స్టిచ్ చేసిన క్లాత్ అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత 1 1 ఇంచ్ గ్యాప్ వదులుతూ సేమ్ ఆ క్లాత్ ఎలా ఉందో, మనం స్టిచ్ చేసిన క్లాత్ ఎలా అయితే కార్నర్స్తో ఉందో ఆ కార్నర్స్ అన్నీ కూడా 1 1 ఇంచ్ ఇలా గ్యాప్ ఇస్తూ మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ చేసుకున్నాక క్లాత్ అయితే సేమ్ మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలానే కటింగ్ అయితే చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ 4 కార్నర్స్లో 4 సైడ్స్ అయితే ఉన్నాయి కదా, ఆ 4 కార్నర్స్లో కూడా చిన్న కట్ అయితే పెట్టుకోవాలన్నమాట. చిన్న కట్టు పెట్టుకొని ఇట్లా క్లాత్ ఎక్స్ట్రా ఉన్న 1 ఇంచ్ క్లాత్ లోపలికి ఫోల్డ్ చేస్తూ మనం మళ్ళీ స్టిచ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. పైన ఒక క్లాత్, మిడిల్లో బియ్యం బస్తా, వెనకాల ఒక క్లాత్, ఇలా మొత్తం కంప్లీట్గా స్టిచ్ అయితే చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇంకా ఈ కార్నర్స్ పట్టుకొని 4 కార్నర్స్ అయితే ఉన్నాయి కదా మనకి, ఒక్కొక్క కార్నర్ పట్టుకొని ఒక్కొక్క సైడు స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చూసినారు కదా, మనకైతే ఇంకా బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా మంచి బాక్స్ షేప్లో అయితే వచ్చేసింది. ఇంకా నా దగ్గర వెల్క్రో టేప్ ఉండే, సో ఆ వెల్క్రో టేప్ని అయితే ఇట్లా స్టిచ్ చేసేసుకున్నాను పైన కింద కూడా.
ఇప్పుడు మనకి కంప్లీట్ బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇంకా నేను ఏం చేశానంటే నా దగ్గర లేస్ కూడా ఉండే, ఇంకా లేస్ పెడితే ఇంకా లుక్ బాగుంటుంది అని చెప్పేసి చిన్నగా ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ కార్నర్కి ఒకటి లేస్ అయితే స్టిచ్ చేసేసిన అనమాట. సో ఇంకా బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాంగిల్స్ పెట్టడానికి మనకి రోల్స్ అయితే కావాలి కాబట్టి ఇప్పుడు రోల్స్ ప్రిపేర్ చేద్దాము. నా దగ్గర శారీస్లో వచ్చే ఫోమ్ షీట్ ఉంటుంది కదా, ఆ ఫోమ్ షీట్ అయితే ఉంది. నాకు శారీస్లో వచ్చిందనమాట ఈ ఫోమ్ షీట్ వచ్చేసి. సో నేను దాన్నే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఫోమ్ షీట్ తీసుకొని ఇట్లా రౌండ్గా రోల్స్ లాగా చేస్తున్నాను బ్యాంగిల్స్ వేయడానికి. ఇలా రోల్ చేసేసి దానికి టేప్ అయితే పెట్టేస్తున్నాను అనమాట, చుట్టూరా కూడా ఓపెన్ అవ్వకుండా. చూస్తున్నారు కదా, ఇట్లా టేప్ అయితే కంప్లీట్గా పెట్టేసినాను ఆ రోల్కి. మీ దగ్గర ఈ ఫోమ్ షీట్ అయితే లేకపోతే మీరు న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, వాటితో కూడా ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇలాగే ఆ పేపర్తో రోల్ చేసి టేప్ పెట్టేసి వాటికి బ్యాంగిల్స్ అయితే వేసి పెట్టొచ్చు. నా దగ్గర ఫోమ్ షీట్ నాకు అప్పుడు అవైలబుల్ ఉండే కాబట్టి నేను ఫోమ్ షీట్తో చేసినాను. ఇంకా మీరు వచ్చేసి ఈ రోల్స్కి కూడా క్లాత్తో కుట్టి కవర్ చేయొచ్చు. నేను లోపలే ఉంటాయి కదా ఏమంత కనిపించవు అని చెప్పేసి నేనైతే వీటికి ఏమీ క్లాత్తో కవరింగ్ అయితే ఏం చేయలేదు. అలానే బ్యాంగిల్స్ వేసి పెట్టేసినాను అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా మనకైతే బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందోనే. ఇంట్లోనే పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా ఇలా బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, కుదిరితే షేర్ కూడా చేయండి. So thank you so much.